ప్రభావతిని మీనా ఏమో బాలు వాడేడే అని అడుగుతుందనమాట. అడుగుతుంటే నాకు తెలియదండి అని చెప్తుందనమాట. అయితే వాడు సరుకులు వచ్చాయి, డబ్బులు కావాలని చెప్పేసి అంటే నాకేం డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మీనా అయితే అంటూ ఉంటుందన్నమాట. డబ్బులు లేకపోతే ఎలాగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. మాకేం తెలియదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఇప్పుడు సరుకులు కొనాలి, మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు మొత్తం డబ్బులన్నీ మా వాడితోనే ఖర్చు చేపించారా, మా దగ్గర ఏం లేదని చెప్పేసి అని అంటూ ఉంటుంది ప్రభావతి. మేము అంత దిగజారిపోయలేము అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మీనా అయితే అంటూ ఉంటుంది. మరి లేదు అని అంటే ఇటు నుంచి చేతులు ఊపుకొని వెళ్ళాడు కదా, అటు నుంచి వచ్చాడు అని చెప్పేసి అయితే ప్రభావతి నోరు చించుకొని అంటూ ఉంటుందన్నమాట. తినైతే బాధపడుతుంది, నానా మాటలు అంటుంది ఈవిడని చెప్పేసి అయితే. అదే పిల్లలతో పాటు కలిసి తీరిగా తినడము బాగా అలవాటు అయిపోయిందని చెప్పేసి అంటే ఉంటే ఊరికనే ఏం మాట్లాడకండి అలాగా మా ఆయన గురించి అంటుందన్నమాట. If you like this video please like, share, subscribe.